النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل وسلم وبارك على سيدنا محمد وعلى آله وصحبه.
साल भर उसे यूज करने का मौका नहीं आता, ऐसी चीजों पे भी कुर्बानी वाजिब हो जाती है। ये सारी चीजें और इसके साथ सोना मिला ली, ये सारी चीजें मिलकर 612 ग्राम 360 मिलीग्राम। ये 3 दिन के अंदर इतने पैसे मेरे और आप में से किसी के पास भी हो तो हम पे कुर्बानी वाजिब है, करेंगे। हर जानवर के हर बाल के बदले में एक नेकी है। कि बच्चा तो नहीं कटा है ना, ये हमें मालूम, हमको नहीं मालूम था। उन्होंने पूरी कोशिश की, चाकू नहीं चल रहे थे। हज़रत जिब्राइल अलैहिस्सलाम वहां से जानवर लेके उतर रहे, अल्लाहु अकबर, अल्लाहु अकबर। अब यहाँ जो फरिश्ते देख रहे थे सब परेशान, एक नबी के हाथ में दूसरे नबी कटने जा रहे हैं, कितनी घबराहट का माहौल है। सारे फरिश्ते कहते हैं ला इलाहा इल्लल्लाह, अल्लाहु अकबर। अब जो ही हज़रत इस्माइल हो गई अल्लाहु अकबर वलिल्लाहिल हम्द। उनको मालूम नहीं था क्या कटा है। देखा बच्चा सही सालिम है और वहां जन्नत का जानवर खड़ा पड़ा है। तो ये अल्लाह ताला के सामने बड़ा इम्तिहान था।
الله أكبر.
ये 3 दिन के अंदर इतने पैसे मेरे और आप में से किसी के पास भी हो तो हम पे कुर्बानी वाजिब है, करेंगे। हर जानवर के हर बाल के बदले में एक नेकी है।
ఓకే. అట్లా ఉంది.
فهدى والذي أخرج المرعى فجعله غثاء أحوى. سنقرئك فلا. الله أكبر. الله أكبر. الله أكبر. الحمد لله رب العالمين. الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. صراط
हाँ, मुझे एक है लेकिन निकालो।
Mubarak to all. Eid Mubarak to सबको.
మాట్లాడు భాయ్. రాలేదునా కదా ఎండకి దానికి.
నా స్టడీనా?
ఒక్క నా.
ముస్లిం సోదరి సోదరీమణులందరికీ ఈదుల్ అదా ముబారక్.
చేయి కనబడుతుంది.
ఈ సందర్భంగా త్యాగాలకు ప్రతిరూపమైన ఈ పండుగ బక్రీద్ పండుగ. త్యాగం అంటే తనకు అత్యంత ప్రియమైన తన ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు తన కుమారుని కూడా ప్రాణాన్ని త్యజింపజేయడానికి కూడా సిద్ధపడినప్పుడు అంతకన్నా త్యాగం ఇంకొకటి ఉండదు ప్రపంచాన మానవాళికి. ఈ విషయం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతూ వస్తూ ఉంది. దాని బదులుగా తన కుమారుని ఇస్మాయిల్ అలైహిస్సలాంని కుర్బానీ ఇవ్వడానికి బదులుగా జన్నత్ నుంచి జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు తన యొక్క దుంబాను తీసుకుని వచ్చి ఇక్కడ కుర్బానీ ఇవ్వడం ద్వారా అదే యొక్క ఆచారాన్ని ప్రపంచ మానవాళికి తెలియజేస్తూ ప్రపంచమంతా ఇదే విధంగా కొనసాగాలని ఆజ్ఞాపించడమైనది. కాబట్టి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, విద్యా వైద్య రంగాల్లో అభివృద్ధి చెందుతూ ప్రభుత్వాలు మారినా ప్రజలు ఉంటారు. ప్రజలందరూ బాగుండాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, భారతదేశం ప్రపంచ ప్రఖ్యాతిగాంచాలి అనేసి ఈ శుభ సందర్భంగా మీడియా మిత్రులకి, నేను ప్రపంచ మానవ హక్కుల మండలి మీడియా సౌత్ ఇండియా మీడియా సెక్రటరీగా ఉన్నందున మీడియా మిత్రులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
ఈ పలమనేరు ప్రజలకు నేను బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతూ, అట్లే మా హిందూ క్రిస్టియన్ సోదరులకు కూడా మా పండుగల్లో మీరు భాగస్వాములై సహోదరులై, మేము మీతో ఎల్లవెల్లలా ప్రేమని పంచుతున్నాము, మీరు మాతో కూడా ప్రేమను పంచుతూ సంతోషంగా మనము ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పేసి మనవి చేసుకుంటూ మరొక్కసారి అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. నమస్తే, జై హింద్.
పలమనేరు ముస్లిం సహోదరులకు పలమనేరు మర్కజ్ తరఫున మరి ప్రత్యేకంగా నా తరఫున బక్రీద్ శుభాకాంక్షలు. అందరూ ఈరోజు కుర్బానీతో పాటు తమ ఆనందాన్ని కూడా తమ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క సహోదరులతో పంచుకోవాలని మనవి చేసుకుంటూ, ముస్లిమ్స్కు రెండే రెండు పండుగలు, ఒకటి రంజాను, రంజాన్లో దానం చేయడం, మరి బక్రీద్ వచ్చేటప్పటికి పక్కల వాళ్ళకి త్యాగాలు చేయడం. అంటే ఎవరైతే మన వాడలో ఉంటారో, ఎవరైతే మన సహోదరులు ఉంటారో, ఎవరైతే మన బంధువులు ఉంటారో, ఎవరైతే మన చుట్టుపక్కల వాడలోని మన రిలేషన్స్ ఉంటారో, ప్రతి ఒక్కరికి ఎవరైతే మానవులై ఉంటారో వాళ్ళందరికీ మనము సహాయపడుతూ వాళ్ళు ఉన్నటువంటి సమస్యల్ని దూరం చేస్తూ ఆ భగవంతుని ప్రత్యేకమైనటువంటి ప్రదర్శిస్తూ ఆ త్యాగాన్ని, ఓ భగవంతుడా నువ్వు తప్ప మమ్మల్ని, ఓ అల్లాహ్ తాలా నువ్వు తప్ప మమ్మల్ని ఈ ప్రపంచంలో కాపాడేవాడు ఎవరు లేడు, మేము నీ పట్ల చాలా భక్తితో ఉన్నాము కాబట్టి అల్లాహ్ తాలాని మన
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्हम्दुलिल्लाह, अल्लाह का शुक्र है कि अल्लाह ताला ने हम लोगों के लिए दो ईदें अता फरमाया है। उसमें से एक ईद उल अज़हा यानी बकरीद है। तो इसमें हम अल्लाह ताला के हुक्म के मुताबिक अल्लाह को राज़ी करने के लिए जानवरों को ज़ुबह करते हैं। जानवरों की जान लेने से हमें कुछ नहीं मिलता, लेकिन अल्लाह को भी कुछ नहीं मिलता, लेकिन अल्लाह ताला ये अल्लाह से करीब होने का एक ज़रिया बनाए हैं, इसलिए हम ये काम कर रहे हैं। तो लिहाजा तमाम मुसलमानों को मुबारकबादी देता हूँ कि अल्लाह ताला आप तमाम लोगों को और हम सब को आज की पूरी पूरी खुशियाँ नसीब फरमाए और आज के दिन हम कुर्बानी करके अल्लाह को राज़ी करने की तौफीक अता फरमाए। और ख़ास बात इसमें ख़याल रखें कि जो भी कुर्बानी कर रहे हैं तो जो भी जानवर कुर्बानी करना है उसमें पूरी पाकी सफाई का लिहाज रखें। मुसलमान हैं, मुसलमान से किसी को तकलीफ़ नहीं होना है। हमारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम भी हदीस में फरमाए हैं कि मुसलमान वो है जिसके ज़रिए से किसी को तकलीफ़ ना हो। तो लिहाजा पाकी सफाई का पूरा ख्याल रखना, और इस्लाम में पाकी सफाई को आधा ईमान कहा गया है, इसलिए पूरा ख्याल रखें। अल्लाह ताला मुझे भी आपको भी अमल करके अल्लाह को राज़ी करने की तौफीक अता फरमाए।